రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ నేడు రామచంద్రపురం ఏరియా ఆకస్మిక తనిఖీ చేశారు రాష్ట్ర మంత్రి సుభాష్ పలు రికార్డులను తనిఖీ చేసి అక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి ఆరా తీశారు బ్లడ్ టెస్ట్లను పరికరాలు ఉన్నా సరే పేషెంట్లను బయటకు పంపుతున్నారు ఈ విషయంపై వాసం శెట్టి సుభాష్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు అలాగే జనరిక్ మెడిసిన్ అత్యధిక రేట్లు అమ్ముతున్నారని తీవ్రంగా హెచ్చరించారు

यात्राडो एमपी प्रेफर या हेगा नेजुत आताना सर सर पचन पडता हे जे करतो या ते पुडी हेगा रेडी आई सर ठीक कर क्या करता येन जस्तोन करा प्रेम मारा कि करा लैब ఇక్కడ ఎక్స్రే మిషన్ అన్ని పనిచేస్తున్నాయి ఉన్నాయా పడుతున్నప్పుడు ఇవన్నీ దాడుతున్నాడు